హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
దేశవ్యాప్తంగా టెక్నాలజికల్ డెవలప్మెంట్ పైన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఫోకస్ పెడుతున్నాయి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం తమదైన స్థానాన్ని పదిలపరుచుకునేటువంటి క్రమంలో పోటీ పడుతున్నాయి. ఇప్పుడు ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ టెక్నాలజికల్ హబ్స్ విషయంలో దేశంలోనే దూసుకుపోతుంది. తనదైనటువంటి ఒక ప్రత్యేకతని స్థాపించుకునే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా మూడు రీజియన్స్గా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలానే రాయలసీమ ఈ ప్రాంతాల్లో మూడు చోట్ల కూడా మూడు టెక్నాలజికల్ హబ్స్, అటు వైజాగ్, విజయవాడ, తిరుపతి, ఇవి మూడు కూడా దూసుకుపోతున్నాయి. జాతీయ స్థాయిలో 200 ప్రాంతాల్లో ఈ హబ్స్ డెవలప్మెంట్ జరుగుతున్నటువంటి వైనం పైన జరిపినటువంటి సర్వేలో ఇండియాకి సంబంధించినటువంటి మోస్ట్ ఫ్లరిషింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అలానే టాలెంట్ పూల్ ఉన్నటువంటి కేటగిరీలో సెలెక్ట్ చేసిన కొన్ని హబ్స్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మూడు హబ్లు స్థానం సంపాదించుకోవడం అనేది ఆసక్తికరంగా మారింది. ఒకసారి దాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది దేశవ్యాప్తంగా ఇప్పుడు టాప్ పెర్ఫార్మింగ్ హబ్స్గా చెబుతున్నటువంటివి. ఆ జాబితాలో చూస్తే కనుక మనం చండీగఢ్, కాన్పూర్, లక్నో, రాంచీ, భోపాల్ ఇవన్నీ కూడా, గౌహతి, అహ్మదాబాద్, ఇండోర్, అలానే ఇటు రాయ్పూర్, భువనేశ్వర్, ఇక దక్షిణాది నాసిక్ కానీ, తెలంగాణ ప్రాంతంలో వరంగల్, అలానే హుబ్లీ, ఇటు మంగళూరు, మైసూరు, కోయంబత్తూరు, కొచ్చి, తిరువనంతపురం, మదురై, తిరుచిరాపల్లి, వెల్లూరు, ఇవి మొత్తం మిత్ర రాష్ట్రాల్లోనే. తెలుగు రాష్ట్రాల్లో చూసినప్పుడు ఇటువైపు వరంగల్ కనిపిస్తుంది. ఇక ఇక్కడ విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి మూడు రీజియన్స్లో కూడా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ హబ్లుగా మారిపోతున్నాయి. ఒక విశాఖపట్నంలో దాదాపు 1120 స్టార్టప్ కంపెనీలు ఇప్పటికి ఈ సంవత్సర కాలంలోనే, అంటే గత మూడేళ్లుగా పనిచేస్తున్నాయి. ఈ సంవత్సర కాలంలో ప్రోత్సాహకం మరింత ఎక్కువగా ఉండడంతో స్టార్టప్ కంపెనీలు విపరీతంగా ఆసక్తి చూపిస్తున్నాయి విశాఖపట్నం ప్రాంతం పైన అనేటువంటి చర్చ జరుగుతుంది. ఒక్క విశాఖపట్నంలోనే 1120 వరకు స్టార్టప్ కంపెనీలు కనిపిస్తున్నాయి. అలానే విజయవాడకు సంబంధించి టాలెంట్ పూల్ అంటే ప్రొఫెషనల్ స్కిల్డ్ పర్సన్స్ని తీసుకునేటువంటి క్రమంలో విజయవాడకు సంబంధించి ఎడ్యుకేషనల్ ఎకో సిస్టమ్ బాగా కలిసి వస్తుంది. విజయవాడలో కూడా దానికి సంబంధించినటువంటి టెక్నాలజికల్ హబ్, బిజినెస్ హబ్స్, ముఖ్యంగా బిజినెస్ హబ్స్ డెవలప్ అవుతున్నాయి అనేటువంటి అభిప్రాయం ఉంది. ఇక తిరుపతికి మొదటి నుంచి కూడా ఎలక్ట్రానిక్ హబ్, ఎలక్ట్రానిక్ సిటీగా చేయాలనేటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో చాలా వరకు డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతుంది. తిరుపతిలో కూడా కన్సిడరబుల్ రేంజ్లో ఇక్కడ టెక్నాలజికల్ హబ్స్ పెరుగుతున్నాయి అనేటువంటి అభిప్రాయం వస్తుంది. దేశవ్యాప్తంగా లిస్ట్ అవుట్ చేసినటువంటి ఇందులో ఆంధ్రప్రదేశ్ నుంచి 3 స్థానం దక్కించుకోవడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గతంలో ఉన్నటువంటి అంటే వీటి రేంజ్ని బట్టి చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, గౌహతి ఇవన్నీ కూడా వచ్చినటువంటి లిస్ట్. అంటే చాలా రాష్ట్రాల్లో ఒక్కొక్కటి మాత్రమే ఉన్నాయి, కానీ ఒక ఆంధ్రప్రదేశ్లో 3 నమోదైనవి. ఇక కర్ణాటకలో 3, ఇటు కేరళలో కొచ్చి అండ్ తిరువనంతపురం 2 కనిపిస్తున్నాయి. ఇక్కడ తమిళనాడులో 4 కనిపిస్తున్నాయి. కోయంబత్తూరు, మదురై, తిరుచిరాపల్లి, వెల్లూరు, తెలంగాణలో అయితే ఒకటే ఉంది, పక్కన ఉన్నటువంటి తెలుగు రాష్ట్రం కాబట్టి. సో టెక్నాలజికల్ హబ్స్ డెవలప్మెంట్లో కేంద్ర ప్రభుత్వం కొన్ని ప్రోత్సాహకాలు ఇస్తుంది. దీనికి కారణం ఏంటంటే టైర్ 2 సిటీస్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెద్ద ఎత్తున డెవలప్ చేయడము, టాలెంట్ పూల్ని పెంచడం అనేది ఒక సంకల్పంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. అందులో భాగంగానే కొన్ని వర్గీకరణలు చేసింది. స్కిల్ ఫోకస్డ్ కొన్ని, లీడర్స్ డెవలప్మెంట్ కొన్ని, ఛాలెంజింగ్ టాస్క్లు తీసుకునే కొన్ని, న్యూ ఎంట్రాన్స్ కొన్ని అనేటువంటి వర్గీకరణ చేస్తే ఈ వర్గీకరణలో డిజిటల్ టాలెంట్ పూల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి 3 సంస్థలు కూడా, 3 హబ్లు కూడా విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి ఇవన్నీ కూడా న్యూ ఎంట్రన్స్ కింద ఈ మధ్య కాలంలో ఎమర్జ్ అవుతున్నటువంటి వ్యవస్థల కింద గుర్తించేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆయా పరిశ్రమలకు సంబంధించి ముఖ్యంగా టెక్నాలజికల్ అంశాలు, స్కిల్ ఫోకస్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించిన వ్యవస్థలను కనుక అక్కడ అభివృద్ధి చేస్తే మరింతగా వీటి ప్రాబల్యం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో వైజాగ్ పైన, ముఖ్యంగా వైజాగ్లో IT related సర్వీసెస్కి సంబంధించినటువంటి స్టార్టప్లు ఇవన్నీ సృష్టించబోయేటువంటి అద్భుతాలు ఫ్యూచర్ హైదరాబాద్, ఫ్యూచర్ సైబరాబాద్ని ఆవిష్కరిస్తున్నట్టుగా భావించాల్సి ఉంటుంది అనేటువంటి విశ్లేషణ కూడా వినిపిస్తుంది. కాబట్టి వైజాగ్ని IT హబ్గా మలచాలని చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదటి నుంచి చెబుతూ వస్తుంది. ఇక ఎలక్ట్రానిక్ హబ్గా తిరుపతిని, ఇటు విజయవాడని టెక్నాలజికల్ అండ్ బిజినెస్ హబ్గా మలచాలనేటువంటి ఆలోచనతో ఉంది. ఈ మూడు కనుక టాప్ పర్ఫార్మర్స్ అయితే కనుక రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మరింతగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.